హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో చక్కెర బజ్జీలని ఎలా చేసుకోవాలో చూద్దాం. తెలంగాణలో వీటిని చక్కెర బజ్జీలు అంటారు. కొన్ని ప్లేసెస్లో తీపి బోండాలు అని కూడా అంటారు. ఈ చక్కెర బజ్జీలని చేసుకోవడం చాలా ఈజీ. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు ఈ చక్కెర బజ్జీలని. బిగినర్స్కి స్వీట్ రెసిపీ చేయాలనుకున్నప్పుడు గోధుమ పిండితో ఈ చక్కెర బజ్జీలు చేశారంటే చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మరి ఈ చక్కెర బజ్జీలని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోకి గోధుమ పిండిని తీసుకోవాలి. నేను కప్పున్నర గోధుమ పిండిని తీసుకున్నాను. మీరు తీసుకున్న పిండిని జల్లెడ పట్టుకొని పెట్టుకోండి. ఆ పిండిలో చక్కెరని కలుపుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండికి నేను వన్ కప్ చక్కెరని తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తింటే కప్పు గోధుమ పిండికి కప్పు చక్కెరని తీసుకోండి, అంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత అందులో చిటికెడు వంట సోడాని వేసుకోండి. ఇప్పుడు పిండిని మొత్తం కలుపుకోండి. కొన్ని కొన్నిగా వాటర్ని పోసుకుంటూ ఇలా కలుపుకోండి. వాటర్ ఒకేసారి ఎక్కువగా పోసుకొని కలుపుకున్నారంటే పిండి లూజ్గా అయిపోతుంది. అప్పుడు మళ్ళీ గోధుమ పిండి ఇంకా చక్కెరని కలుపుకోవాల్సి వస్తుంది. అందుకే వాటర్ని కొన్ని కొన్నిగా పోసుకోండి. పిండి మరీ లూజ్గా కాకుండా అలా అని గట్టిగా కాకుండా ఇలా మీడియం కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోండి. అప్పుడు బోండాలు ఈజీగా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత బోండాలని ఇలా డ్రాప్ చేసి చూస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ముకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. మరీ పెద్ద సైజులో వేసుకోకండి, లోపల పిండి ఉడకకుండా ముద్దగా అలాగే ఉండిపోతుంది. చిన్నగా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మీడియం సైజులో వేసుకుంటే బాగుంటాయి. ముకుడులో సరిపోయే అన్ని బజ్జీలని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇలా అన్ని బజ్జీలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం చేసుకోకండి. పైకి ఇలా కలర్ మారినట్టుగా కనిపిస్తాయి, కానీ లోపల పిండి ఉడకకుండా ముద్దగా అలానే ఉండిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఈ బజ్జీలన్నీ ఫ్రై చేసుకోండి. ఈ chekkarabajjilu గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని అన్నీ జాలిగంటలోకి తీసుకొని పక్కకి ఇంకో ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు మిగతా పిండిని కూడా మంటని సిమ్లో పెట్టుకొని ఇలా బజ్జీల్లాగా వేసుకోండి. మొత్తం పిండిని ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే ఈ బజ్జీలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని ఈ బజ్జీలను ఫ్రై చేసుకుంటే ఆయిల్ బజ్జీలకు ఎక్కువగా పట్టుకుంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని జాలిగంటలోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.
చూశారు కదా, ఇలా బజ్జీ లోపల పిండి కూడా ఉడికింది. చాలా టేస్టీగా ఉంటాయి చక్కెర బజ్జీలు. ఈవినింగ్ స్నాక్స్లో చిన్నపిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చక్కెరని పాకం పట్టకుండా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే ఈ చక్కెర బజ్జీలని మీరు ట్రై చేసి చూడండి. మీకు నా రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.